హాయ్ అండి, welcome back to our channel. అందరికీ సాయిరామ్. నేనైతే travelling చేస్తున్నాను, ఎక్కడికో చెప్పుకోవాలి. చిన్న ఫంక్షన్ ఉందండి, ఈ ఫంక్షన్కి వెళ్తున్నాం, బెంగళూరు వెళ్తున్నామండి మా పాప నేను. ట్రైన్ దిగిన వెంటనే ఆటో అయితే కట్టించుకున్నామండి. మా పాపకు తెలిసిన వాళ్ళు కూడా కనిపించారు, వాళ్ళు మేము ఆటో కట్టించుకున్నాము. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. వర్షం అయితే మొదలయ్యింది. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఫంక్షన్ వీడియోలు పెడతానండి. వర్షం అయితే గట్టిగానే పడింది చూడండి, ఎండ కూడా వచ్చింది. ఆటోలోంచే మేఘాలు అవి వస్తుంటే చాలా బాగా అనిపించి వీడియో అయితే తీశానండి, సరదాగా మీకు చూపిద్దామని. ఎంత బాగుందంటే అసలు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి మేఘాలు అయితే. చూసారా ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మళ్ళీ ఫంక్షన్ వీడియోలు పెడతాను మీకు. Okay friends, thank you so much. Bye bye. నా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు subscribe, కొత్త వాళ్ళు కూడా subscribe.